సార్, ఇప్పుడు సోషల్ మీడియా యుద్ధం జరుగుతుంది ఏపీలో. సోషల్ మీడియాలో గత 5 సంవత్సరాలుగా వైసీపీ నేతలు కానీ వైసీపీ సోషల్ యాక్టివిస్టులు కానీ రకరకాలైన అసభ్యకరమైన పోస్టులు చేశారు. వాళ్ళను ఇప్పుడు అరెస్ట్ చేస్తుంటే గగ్గోలు పెడుతున్నారు వైసీపీ నేతలు. దీన్ని మనం ఎలా చూడాలంటారు?
ఇప్పుడు బోరుగడ్డ అనిల్ మాట్లాడిన మాటలేమి నాలుగు గోడల మధ్యలో మాట్లాడలేదు కదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారన్న బైబిల్ నాలుగు గోడల మధ్యలో చదువుకుంటున్నాడు, కానీ బోరుగడ్డ అనిల్ అన్ని టీవీ ఛానల్స్ని, సోషల్ మీడియా ఛానల్స్ని పిలిచి కెమెరాల ముందు ఎలాంటి మాటలు మాట్లాడాడండి? ఒక మైనర్ ఆడబిడ్డలను పట్టుకుని నేను నా దగ్గరికి పంపండి, నేను రేప్ చేస్తానంటే వీడి పెళ్ళాన్ని రేప్ చేసేవాళ్ళు లేరా అండి ఈ దేశంలో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ YSRCP నాయకులు కానీ బోరుగడ్డ మాట్లాడిన మాటల్ని కనుక సమర్థిస్తున్నారంటే బోరుగడ్డ అనిల్కిను YSRCP నాయకులకి తేడా ఏముందండి? ఇప్పుడు ఒకడు ఎవడన్నా తప్పు మాట్లాడితే ఖండిస్తే మన పెద్దరికం నిలబడుతుంది. తప్పు మాట్లాడిన వాడిని సమర్థిస్తే మనం కూడా ఆ మాట మాట్లాడినట్టే కదా. ప్రజలు ఆ మాత్రం అర్థం చేసుకోరా? ఇప్పుడు బోరుగడ్డ అనిల్ మాట్లాడింది YSRCP ప్రభుత్వం ఉన్న టైంలో మాట్లాడినప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, పోలీస్ శాఖ ఉంది. ఆ రోజే చెప్పాలి కదా, వాడు తీసుకెళ్ళి లోన్ అయ్యిండ్రా, వాడు ఎవడన్నా కానీ వాడు అటువంటి మాటలు నా ప్రభుత్వంలో మాట్లాడతాడా? వాడు వాళ్ళ pawan kalyan గారి కూతుర్లు మాట్లాడి రేపు నా కూతుర్లు మాట్లాడవచ్చు, లేకపోతే రేపు మీ కూతుర్లు కూడా మాట్లాడవచ్చు అని పోలీస్ అధికారులతో చెప్పాలి కదండి. అటువంటి ధైర్యమైన మాట కనుక ఆయన చెప్పుంటే ప్రజలు కూడా ఆదరించేవాళ్ళు. అటువంటి వాటిని ప్రోత్సహించబట్టే జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటే రేపు మన బిడ్డల పరిస్థితి కూడా ఇదే అవుతుంది. అంత బహిరంగంగా అతను pawan kalyan గారి పిల్లల్నే మాట్లాడాడంటే మన పిల్లల పరిస్థితి ఏంటనే వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకుంటారు కదా. అప్పటికే జరుగుతున్నాయి అత్యాచారాలు జరుగుతుంటే వాసిరెడ్డి పద్మ గారు ఏం చెప్పారు? మహిళా కమిషన్ అధ్యక్షురాలుగా నేను ఈ ఘోరాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి చర్య తీసుకోమని అడుగుదామని అనుకుంటే ఇలాంటి సంఘటనలు నాకు ఎందుకు తీసుకొస్తావు అన్నాడు. ఆయన బహిరంగంగా నా ఎస్సీ చెల్లెళ్ళు, ఎస్టీ చెల్లెళ్ళు, నా మైనార్టీ చెల్లెళ్ళు అని, బీసీ చెల్లెళ్ళు అని చెప్తాడే తప్ప ఆయన మనసులో లేదు, నన్నే మందలిచ్చేవాడని చెప్పాడు. అంతెందుకంటే సోషల్ మీడియాలో వాళ్ళ సొంత చెల్లెళ్ళని, తల్లిని కూడా అసలు షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టిన బిడ్డ కాదా అని YSRCP సోషల్ మీడియా యాక్టివిస్టులు వాళ్ళ ఛానల్స్లో పోస్టింగ్లు పెడితే అన్నగా ముఖ్యమంత్రి అయినా అవ్వకపోవచ్చు, కాకపోవచ్చు, ఎవరన్నా సహించగలుగుతారండి? అంటే రాజకీయ లబ్ధి కోసం సొంత వాళ్ళను కూడా బజారుకి ఎక్కించే వ్యక్తిని ఒక ముఖ్యమంత్రిగా ఇంకా ఎన్నాళ్ళు ఈ ప్రజలు సహిస్తారండి? అట్లాగే ఇవాళ సోషల్ మీడియా యాక్టివిస్టులని అరెస్ట్ చేయొద్దంటే బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడం తప్పని ఆయన ప్రకటించమనండి. అట్లాగే అతను ఎవరు, వర్రా రవీంద్రారెడ్డి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల మీద పెట్టాడు, పంచి ప్రభాకర్ అమెరికా నుంచి ఇష్టం వచ్చినట్టు పెట్టాడు.
వర్ర రవీంద్ర గారు.
వీళ్ళందరినీ వదిలిపెట్టమని, కేసులు పెట్టవద్దని చెప్పండి. అట్లాగే రేపు మా కుటుంబ సభ్యుల మీద కూడా ఎవరన్నా ఇటువంటి మాటలే అన్నా కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టొద్దని చెప్పమనండి. చెప్పమంటే పోలీసులు చేయరు, ఇంకెందుకు చేస్తారు? ఎవరిష్టం వచ్చిన వాళ్ళు ఒక ఆటవిక న్యాయం జరుగుతుంది ఇక అంతే.
సార్ ఇప్పుడు.
అంతేగాని అలాంటి అరాచక మాటలు మాట్లాడే వాళ్ళని సమర్థిస్తూ మాట్లాడటం అనేది అది వాళ్ళకే నష్టం కలిగించేసింది ఇప్పటికే. ఇంకా కనుక అది కొనసాగిస్తే రేపు 2029లో కూడా ఇటువంటి పార్టీలని వ్యక్తుల్ని ఆదరించరు రాజుగారు.